Welcome to our channel. భారతదేశానికి జై జవాన్ జై కిసాన్ అంటారు. సైనికుడు భారతదేశానికి వెన్నుముక లాంటి వారు. వారి సరిహద్దుల్లో వారి త్యాగాలే నేడు భారతదేశంలో ప్రతి ఒక్కరూ ఆనందంగా వారి కుటుంబాలతో టీవీల వద్ద కానీ వారు ఎంతో ఆనందంగా గడపగలుగుతున్నారంటే కేవలం సైనికుల త్యాగాలనే మనం చెప్పవచ్చు. నేడు అది మరొకసారి నిరూపితమైంది. భారత్ పాకిస్తాన్ యుద్ధంలో వీర మరణం పొందిన వీర సైనికులందరి కుటుంబాలకి కూడా నివాళుల యావత్ భారతదేశం కూడా రుణపడి ఉంటుందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన సత్యసాయి జిల్లా గోరంట్ల మండలంలో కల్లితండ్లాకు చెందిన మూడ్ మురళీ నాయక్ గారు వీరమరణం పొందారు. ఆయన జమ్మూ కాశ్మీర్ LOC ప్రాంతాల్లో పాకిస్తాన్ మధ్య భారత్ యుద్ధంలో అయితే ఆయన మరణించిన పరిస్థితి అయితే ఏర్పడింది. అయితే ప్రధానంగా వారి కుటుంబానికి సంబంధించి వారు ఏకైక సంతానం శ్రీరామ్ నాయక్ గారికి, అదేవిధంగా జ్యోతిబాయి గారికి కేవలం ఈ మురళీ నాయక్ గారు ఏకైక సంతానం. వారి కుటుంబానికి ఎంత గొప్ప వీరుడైనా ఎంత గొప్ప సైనికుడైనా సరే ఒక తల్లి కొడుకే అనే చెప్పాలి. వారి బాధ వర్ణాతీతం. వారు హృదయ విదారకంగా వారి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఆయన మరణం పట్ల. అయితే ప్రతి ఒక్క భారతీయుడు కూడా వారి కుటుంబానికి అండగా నిలవాలి, నిలుస్తుంది అని కూడా ప్రతి ఒక్కరు కోరుతున్నారు. ప్రధానంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా వారి కుటుంబానికి కేవలం అండగా కోసమే, ఎందుకంటే వారి త్యాగం మరువలేనిది. భారతదేశం ఎప్పటికీ ప్రతి పౌరుడు కూడా సైనికుడి త్యాగానికి రుణపడే ఉంటారు. అటువంటిది వారి కుటుంబానికి చిరు సాయంగా అయితే 50 లక్షల రూపాయలు విరాళం, అదేవిధంగా 5 ఎకరాల పొలం, 300 చదరపు గజాల ఇంటి నిర్మాణానికి అయితే ప్రభుత్వం కేటాయించడం హర్షదాయకం. అదేవిధంగా చూసుకుంటే వారి కుటుంబానికి ఇప్పటికే నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఆయన, నారా లోకేష్ గారు వెళ్ళి పరామర్శించారు. వారి కుటుంబానికి ఈ తీరని లోటని, వారి త్యాగం ఈ దేశం మరువదంటూ కూడా వారికి భరోసా ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. ప్రధానంగా శ్రీరామ్ నాయక్ గారు మొదటి నుంచి కూడా తన కొడుక్కి రైల్వే జాబ్ వచ్చినా సరే తను నేను ఖచ్చితంగా ఆర్మీకి వెళ్తాను, నా దేశానికి సేవ చేస్తాను అంటూ కూడా పదే పదే అనేవారని అయితే ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా 2 రోజుల క్రితమే తల్లితో జ్యోతిబాయితో ఫోన్లో మాట్లాడారు. తిన్నావా ఉన్నావా అంటూ కూడా పరామర్శించారు. 3 నెలల క్రితం వచ్చి వారం రోజులు ఉండి సరిహద్దుల నుంచి పిలుపు రావడంతో ఆయన వెళ్ళడం జరిగింది. 3 రోజులు యుద్ధం జరుగుతున్న 3 రోజుల క్రితం కూడా ఆయన ఈ కుటుంబాన్ని పరామర్శించారు. తిన్నారా ఉన్నారా అంటూ కూడా అడిగాడంటూ కూడా తల్లి హృదయ హృదారకంగా బాధపడుతున్న పరిస్థితి అయితే ఉంది. వారికి అది తీరని లోటు అనే చెప్పాలి. వారికే కాదు యావత్ రాష్ట్రానికి దేశానికి కూడా మురళీ నాయక్ గారు లాంటి జవాన్ మనం కోల్పోవడం మన దురదృష్టకరం. అయితే ఈ పోయిన వారి త్యాగానికి గుర్తుగా అయితే వారి తండ్రి గారు చెప్పిన విధంగా, శ్రీరామ్ నాయక్ గారు చెప్పిన విధంగా మురళీ నాయక్ గారి విగ్రహం ఆ జిల్లాలో ఏర్పాటు చేయాలి. ప్రతి ఒక్కరూ ఆయనకి చూసి సెల్యూట్ చేస్తే నా కొడుకు త్యాగానికి నాకు గర్వంగా ఉంటుందంటూ కూడా ఆయన ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. ఖచ్చితంగా ప్రభుత్వం దానిపై దృష్టి సారించాలి. మురళీ నాయక్ గారి విగ్రహం ఏర్పాటు చేసి ఆయన త్యాగానికి ఒక స్తూపం కూడా ఆ జిల్లాలో ఏర్పాటు చేయాలని ప్రతి ఒక్కరూ కోరుతున్న పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా మురళీ నాయక్ గారు అతి చిన్న వయసులో అయితే ఆయన ఆర్మీలోకి వెళ్ళడం జరిగింది. ఇంకా వివాహం కూడా కాలేదు. కేవలం 25 సంవత్సరాలకే దేశం కోసం ప్రాణత్యాగం చేసిన మురళీ నాయక్ గారికి జై హింద్ చెప్తూ ఆయన వీరమరణం పొందారు. జోహార్ మురళీ నాయక్ అంటూ ఒక్కసారి చెప్పుకుంటూ ఆయన ప్రధానంగా ఏ విధంగా మొదటి నుంచి విద్యాభ్యాసం అయిన తరువాత డిసెంబర్ 29, 2022లో అయితే ఆర్మీలో లైట్ రెజ్లింగ్ లో అగ్నివీర్గా అయితే ఆయన ఉద్యోగంలో జాయిన్ అవ్వడం జరిగింది. అదేవిధంగా మహారాష్ట్రకు సంబంధించిన నాసిక్లో ఆయన ట్రైనింగ్ తీసుకున్నారు. అస్సాంలో మొట్టమొదటిసారిగా పోస్టింగ్ వెళ్ళారు. పంజాబ్, అదేవిధంగా జమ్మూ కాశ్మీర్లో ఆయన విధులు నిర్వహించిన పరిస్థితి. ఆఖరిసారిగా జమ్మూ కాశ్మీర్లో బార్డర్ ఎల్ఓసిలో ఆయన దేశం కోసం ప్రాణత్యాగం చేశారు. ఆయన త్యాగానికి ప్రతి ఒక్క భారత పౌరుడు నివాళులు అర్పిస్తూ జై జవాన్, జై కిసాన్, జై మురళీ నాయక్.